హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే మిల్క్ ఐస్ క్రీమ్ అయితే చెప్పుకుందామండి. అంత టేస్టీ టేస్టీగా అండ్ అలాగే ఎలాంటి కల్తీ లేకుండా ఎంతో చక్కగా ఎంతో న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న వాటితో ఇంత చక్కగా చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ అలాగే వాళ్ళు కూడా ఎంతో హెల్తీగా ఉంటారండి. మరి ఆలస్యం ఎందుకండి, మనమైతే మిల్క్ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవచ్చో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే చూస్తున్నారు కదండి, వెన్న కలిగిన పాలనైతే తీసుకున్నాము. ఒక లీటర్న్నర పాలైతే తీసుకున్నాం అనమాట. ఇంకా పల్లెటూర్లు అంటే ఎంతో న్యాచురల్గా అమ్ముతూ ఉంటారు కదా గేదె పాలండి. ఇంకా మేమైతే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద ఇలాంటి గుంట గిన్నెనైతే పెట్టామండి. ఎక్కువ పాలు కాబట్టి పొంగొచ్చిద్ది కదా, ఇంకా లీటర్న్నర పాలు అనేది యాడ్ చేసాము. ఇంకా మనమైతే ఒక మీడియంలో పెట్టుకుంటే సరిపోయిద్ది స్టవ్ అనేది. చూస్తున్నారు కదా, ఇంకా మనమైతే బాగా మరగనివ్వాలండి. మనమైతే మనము లీటర్న్నర పోసాము కాబట్టి దానికి సగం అయ్యేలాగా మరగనివ్వాలన్నమాట. చూడండి, కొంచెం లైట్గా మరుగుతున్నాయి కదా, ఇప్పుడిప్పుడే పొంగు కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా పాలైతే ఫైనల్గా అయితే అయిపోవచ్చింది, బాగా మరిగిపోయాయి అనమాట. చూడేస్తారా, మనమైతే ఎక్కువ పోసాం, సగం అయితే అయిపోయినాయి. ఇంకా అయినాక ఒకసారి అలా గెరితో ఒకసారి తిప్పుకోవాలండి. మా మేమైతే దీనిలో అయితే కస్టర్డ్ పౌడర్ వెనిలా ఫ్లేవర్ అనేది తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, పచ్చి పాలు అనేది ఒక బౌల్లో తీసుకుని ఆ పాలలో మనమైతే వెనిలా ఫ్లేవర్ని ఒక ఐదు స్పూన్లు అనేది తీసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. వెనిలా ఫ్లేవర్ అంటే చాలామందికి చిన్న వాళ్ళ దగ్గర కూడా చాలా ఇష్టం కదా, పెద్దవాళ్ళు కూడా చా వెనిలా ఐస్ క్రీమ్ అంటేనే వెనిలా ఫ్లేవర్ అంటారు, చాలా బాగా ఇష్టంగా తింటారు కదండి. ఇంకా మేమైతే ఒక ఇలా పచ్చి పాలల్లో వేసుకుని ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇంకా నీట్గా మనం ఇలా మొత్తం ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ఏదైతే చూస్తున్నారు కదా, మనం ఏదైతే పాలని బాగా మరిగి పక్కన పెట్టుకున్నామో కస్టర్డ్ పౌడర్ ఏదైతే మనం యాడ్ చేసుకున్నాం కదండి, ఇంకా మొత్తం పాలలో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెము ఉండలు లేకుండా యాడ్ చేసుకుంటూ ఉంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా మొత్తం అలా ఎలాంటి ఉండలు కట్టకుండా అలా గెరిటతో తిప్పుకుంటూ ఉండాలండి.
ఇంకా అలా గరిటె తిప్పుకుంటూ ఉంటే ఏంటంటే ఎలాంటి గడ్డ కూడా లోన ఉండలు కట్టకుండా ఉండిద్దండి. అలాగే లేకపోతే అడుగు అంటుతుందన్నమాట. ఇంకా దీనిలోకి మనమైతే కలర్ కోసం కుంకుమ పువ్వు కలర్ అయితే యాడ్ చేసుకున్నామండి. మనమైతే ఈ పాలైతే చాలా చాలా వరకు చిక్కపడేంత వరకు గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి, చాలా చిక్కగా అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, పాలన్నీ భలే చిక్కగా అయిపోయినాయి కదా. ఇంకా మొత్తం ఇలా అయిపోయిన తర్వాత చల్లగా అయినంత చల్లగా అయినంత వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనమైతే మిక్సీ జార్లో కొంచెం వేసేసుకోవాలి. దానిలోకి యాలకులు అండ్ అలాగే ఒక ఐదు స్పూన్లు వచ్చేసి పంచదార యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. అలా మూడు సార్లుగా కొంచెం కొంచెం పడుకు పట్టుకుని పక్కన పెట్టేసుకోవడమే అండి. చూడండి, చూస్తున్నారు కదా, మనం ఇలా మూడు సార్లుగా పట్టుకున్నామండి. ఇంకా ఇంకా మిక్సీ ఏదైతే పట్ పట్టామో ఇంకా మనమైతే గట్టిగా ఉండిద్ది కదా బాక్సు, మూత కానీ బాక్స్ కానీ అలాంటి దానిలో వేసేసి చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో మనం పా మిక్సీ పట్టినాక. ఇంకా టైట్గా ఉన్న బాక్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా మనం ఏదైతే మేగడ ఉండిద్ది కదా, ఆ మేగడైతే మనం మొత్తం వేసేసుకోవాలి. పచ్చిపాలు మేగడ తీసుకుంటామండి ముందుగా. ఇంకా అది మొత్తం ఇప్పుడు యాడ్ చేసుకుని గట్టిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఒక ఆరు గంటలు. చూస్తున్నారు కదా, ఇంకా మనమైతే చూస్తున్నారు కదా, ఐదు ఆరు ఆరు గంటల తర్వాత అయితే చూసారు కదా ఎలా అయిపోయిందో మొత్తం. ఇంకా మళ్ళీ మనమైతే ఏదైతే మనం మిక్సీ పట్టామో మళ్ళీ దానిలోనే మిక్సీ ఇదంతా వేసేసుకుని మిక్సీ పట్టుకోవడం అండి. చూస్తున్నారు కదా, మళ్ళీ మొత్తం ఒక రెండు సార్లుగా యాడ్ చేసుకుని మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇంకా మొత్తం అయితే యాడ్ చేసుకున్నాం కదా, కొంచెం అయితే ఇంకా మిక్సీ పెట్టేసుకోవాలి మొత్తం. చూస్తున్నారు కదా, మనమైతే మిక్సీ పెట్టినాక ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇంకా మనమైతే మనం ఏదైతే గట్టిగా మూత ఉండిద్దో మనం అదే బౌల్లో మళ్ళీ మిక్సీ మిక్సీ పెట్టిన ఐస్ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా చాలా వరకు చూస్తున్నారు కదా, మనమైతే ఇంకా బాక్స్లో అయితే వేసేసుకుని పెట్టేసుకోవడమేనండి. ఇంకా మొత్తం ఇలా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనమైతే ఎంతో ఇంకా మా ఇంట్లో అయితే బాదం పప్పులు, జీడిపప్పులు ఉంటాయి కదండి. అలాగే ఇంకా మనం ఇలా ఇలా సన్నగా కోసుకోవాలన్నమాట డ్రై ఫ్రూట్స్ అనేది. ఇంకా మనమైతే ఇంకా మనం ఏదైతే మిక్సీ పెట్టేసామో ఆ ఐస్ క్రీమ్ కోసం దాని మీద ఇంకా ఇలా వేసేసుకోవడమే. ఇంకా ఇలా మనం మొత్తం ఇలా వేసేసుకుని ఇంకా మూత అనేది గట్టిగా పెడితే సరిపోయిద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా ఒక నైట్ అయితే సరిపోయిద్ది. ఇంకా మనం అన్నీ అలా వేసాం కాబట్టి ఒకసారి బాక్స్ని అలా ఓపుకుంటే సరిపోయిద్ది. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం లోనికి వెళ్తాయి కదా. ఇంకా మూత పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఒక నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తెల్లారితే మనకు మిల్క్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూద్దాం అయితే నెక్స్ట్ డేకి. చూడండి, అసలు మిల్క్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది కదా మనం ప్రిపేర్ చేసుకుంటే. ఇంకా మనమైతే తీసేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవడమే. అలాగే పిల్లలకి ఇలా చేసి పెట్టనండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే కానీ పిల్లలకైతే మధ్యాహ్నం టైంలో పెట్టనండి, ఈవినింగ్ అంటే మళ్ళీ వాళ్ళకి జలుబు చేసిద్ది కదా నైట్ టైం అంటే. అండ్ అలాగే పిల్లలకైతే బయట ఐస్ క్రీమ్స్ అనేది అవాయిడ్ చేసేయనండి. ఇలా ఇలా ఎంతో చక్కగా పిల్లలకి ఇంట్లో మిల్క్ ఐస్ క్రీమ్ చేసి పెట్టనండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే బాగుందని కూడా చెప్తారండి. చూస్తున్నారు కదా, మిల్క్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. భలే చాలా చాలా టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి ఖచ్చితంగా. చాలా ఈజీ కదా. మనమైతే ఎంతో న్యాచురల్గా పాలు తి ఎంతో న్యాచురల్ పాలు తీసుకుంటే సరిపోద్ది అనమాట.
చాలా చాలా టేస్ట్ అయితే చాలా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసేయండి ఖచ్చితంగా. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్కి కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. Next వీడియోలో కలుసుకుందామండి మనమైతే. మీ ముందుకి సరికొత్త వీడియోస్తో వస్తాను. Please watch the my videos. Thank you so much. Bye bye.